ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. సంగారెడ్డి, జనవరి 26. Sandesham Times సంగారెడ్డి టౌన్ ప్రతినిధి బి సంగమేశ్వర్. సంగారెడ్డి పట్టణంలోని గంజి మైదానం వద్ద సంగారెడ్డి 12 టైర్ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పాల్గొని జాతీయ జెండాను ఎగరావేశారు. అనంతరం ఆయన దేశభక్తి ప్రసంగం చేసి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్నవారు ప్రెసిడెంట్ రాజమల్లేష్, వైస్ ప్రెసిడెంట్ అబ్దుల్లా ఖాన్. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు K Krishnaprasad, Ramdas, MD Jaber Hussain, MD Zakir Hussain, MD Moin Uddin, Sheikh Farid, Hyder Hussain, MD Aleem, MD Aslam, MD Rafat, MD Yadul Hussain.
Sangareddy జిల్లా కేంద్రంలో ఈరోజు రిపబ్లిక్ డే దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా మరి ప్రజలందరికీ హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశం బాగుండాలని చెప్పి దేశంలో ఉన్న అన్ని వర్గాలు, అన్ని మతాలు అందరూ బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలని ఆ రోజు రాజ్యాంగం అందించినటువంటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు పేద బలహీన బడుగు వర్గాలకు సంబంధించి కూడా ఎక్కడ అన్యాయం జరగకుండా అందరికీ కూడా సమన్యాయం జరగాలని చెప్పి కోరుకున్నాడు. ఆ రకంగానే మరి ఈరోజు మనం రిపబ్లిక్ డే అదే రకంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి తెలంగాణ విషయంకి వస్తే మరి తెలంగాణ కూడా సాధించడానికి మరి అప్పటి ముఖ్యమంత్రి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఎంతో పోరాటం చేసి గాంధీ మార్గంలో పోరాటం చేసి మరి తెలంగాణ వచ్చే వరకు నేను బ్రతికున్నా ఒకటే, మరి చచ్చినా ఒకటే, తెలంగాణ సాధించడమే ఏకైక లక్ష్యం అని చెప్పి అన్ని వర్గాలను సబ్బండ వర్గాలను ఒకటి చేసి మరి తెలంగాణ సాధించినటువంటి మహనీయుడు. మరి ఆ ముఖ్యమంత్రి గారు కూడా ఈ తెలంగాణలో అంబేద్కర్ ఆర్టికల్ 3 ప్రకారం ఈరోజు తెలంగాణ ఏర్పడింది. మరి ఏర్పడ్డ తెలంగాణలో అన్ని వర్గాలకి సమన్యాయం జరగాలి, అందరూ కూడా బాగుండాలి, అందరూ బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి ఒక గుణాత్మకమైన మార్పు తీసుకొచ్చి మరి అందరూ సుఖశాంతులతో ఉండే రకంగా చేసిండ్రు. మరి ఎందుకో ఏమో మరి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రేవంత్ సర్కారు ఈరోజు ప్రజలందరినీ కూడా నట్టేట ముంచి ఈరోజు మోసం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పటికైనా మరి వాళ్ళకి బుద్ధి రావాలి, మంచి సుపరిపాలన అందించాలని మరి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మరోసారి కోరుకుంటూ జై తెలంగాణ.